Allu Arjun తన పవర్ఫుల్ యాక్టింగ్ తో, డాన్స్లతో కొన్ని లక్షల మంది అభిమానులని తన వశం చేసుకున్నాడు. బన్నీ సినిమా వస్తుందంటే చాలు థియేటర్ల దగ్గర జాతర మొదలవుతుంది. సినిమా సినిమాకి సరికొత్త స్టైల్ ని పరిచయం చేస్తూ అందరూ దాన్ని ఫాలో అయ్యేలా చేయడంలో కూడా స్పెషల్. తాజాగా బన్నీ మీద ఒక నటుడు చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. పాన్ ఇండియా ప్రేక్షకులు కేజీఎఫ్ ని మర్చిపోవడం అనేది ఇప్పట్లో జరగని పని. ఆ మూవీ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న నటుడు Tarak Ponnappa దయా క్యారెక్టర్ లో సూపర్ గా నటించాడు. ఇప్పుడు Pushpa టూలో కూడా చేస్తున్నాడు. తాజాగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో allu arjun గురించి పలు ఆసక్తికరమైన విషయాలను చెప్పాడు. బన్నీతో నాకు పవర్ఫుల్ యాక్షన్ సీన్స్ ఉన్నాయి, నాకేం వాటిలో అనుభవం లేదు. ఈ క్రమంలో ఫైట్స్ చేసేటప్పుడు స్క్రీన్ పై ఏ విధంగా కనపడాలో చెప్పాడు. బాడీ పొజిషన్ కూడా ఎలా ఉండాలో సజెషన్ ఇచ్చాడు. అలాగే డాన్స్ ఫైట్స్ లో బన్నీకి ఉన్న అద్భుతమైన పరిజ్ఞానం చూసి ఆశ్చర్యం వేసింది. రియల్లీ బన్నీ చాలా గొప్ప నటుడే అని కితాబునిచ్చాడు. ఇప్పుడు ఈ మాటల్ని బన్నీ ఫ్యాన్స్ లో జోష్ని తెచ్చాయి. ఇక పాన్ ఇండియా మొత్తం ఎదురు చూసే సినిమాలో Pushpa 2 కూడా ఒకటి. పార్ట్ వన్ లో allu arjun నట విశ్వరూపాన్ని చూసింది జస్ట్ షాంపిల్ మాత్రమే. రెండులో అంతకు మించి ఉంటుందని మేకర్స్ చెప్తూ వస్తుంటారు. అందుకు తగ్గట్టే ఇటీవల బన్నీ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన టీజర్ ఉంది. ఆగస్టు పదిహేనున వరల్డ్ వైడ్ గా విడుదల కానుంది. పార్ట్ వన్ లో ఉన్న ఆర్టిస్టులంతా దాదాపుగా రెండులోనూ ఉన్నారు. రష్మిక మరోసారి శ్రీవల్లిగా విజృంభించనుంది.